హలో వ్యూవర్స్, నేను doctor Sujatha Vellanki. Welcome to my channel. నార్మల్గా బ్లడ్ ప్రెషర్ ఎంత ఉండాలి? అందరూ హై బీపీ, లో బీపీ ఉంది, బీపీ పడిపోతుంది అని అనుకుంటుంటారు. ఎంతైతే normal. Latest WHO guidelines ప్రకారంగా బ్లడ్ ప్రెషర్ అనేది 120 నుంచి 80 మిల్లీమీటర్లు డయాస్టాలిక్ కింద ఉండాల్సి వస్తుంది. హయ్యర్ వాల్యూ 120 ఉండాలి, లోవెస్ట్ వాల్యూ 80 ఉండాలి. ఎవరికైనా సరే 130/80 వరకు కూడా కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఫ్రీక్వెంట్గా మానిటర్ చేసుకోమని చెప్తూ ఉంటాం. బ్లడ్ ప్రెషర్ 130/80 కన్నా ఎక్కువైనప్పుడు హై బ్లడ్ ప్రెషర్ కింద పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటప్పుడు ఫ్రీక్వెంట్గా మానిటర్ చేసుకుని ఒకే ఒక సింగిల్ రీడింగ్తో మనం ఆధారపడలేము. ఫ్రీక్వెంట్గా మల్టిపుల్ రీడింగ్స్ చూసుకుని పర్సిస్టెంట్గా ఎక్కువగా ఉన్న తలనొప్పి వస్తున్నట్టు, తల కొట్టేస్తున్నట్టు, నడిస్తే తూలు వచ్చేస్తున్నట్టు ఇటువంటి లక్షణాలు ఏమైనా ఉంటే వెంటనే వైద్యుల్ని సంప్రదించండి.